నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఇప్పుడే ఇంతకుముందే వచ్చిందండి వెహికల్. ఈరోజు అందుకనే ఈ వీడియో చేస్తానండి. కొత్త ఇప్పుడు కస్టమర్ది అండి వెహికల్ వచ్చేసి అమ్మడానికి తీసుకొచ్చిండు, ఇప్పుడే వచ్చిందండి వెహికల్. ఇలాంటి వెహికల్స్ మీరు ఎవరన్నా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి, మేము వీడియో చేసి మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. ఇది కస్టమర్ సార్ వెహికల్, మీకు డైరెక్ట్ అవసరం అనుకుంటే కస్టమర్ని లైన్లో తీసుకొని మాట్లాడిస్తామండి. కాకపోతే మాత్రం పెయింట్ అయింది వెహికల్ వచ్చేసి, డోర్లు కూడా చేంజ్ అయినాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు పెయింట్ చేయించుకున్నారు, ఏదైనా కదా కానీ బండి మీరు వచ్చి చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే మాత్రం తీసుకోరు. ఈ వెహికల్ మాత్రం రెండు వేల పదమూడు Alto eight hundred వచ్చేసి L X I vehicle అండి. ఒక్కసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. సిల్ట్ ఏరియా చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ముందు రెండు పవర్ విండోస్ వస్తాయి, ఇది కూడా డోర్ చూసుకోవచ్చు. ఇది స్టిక్కరింగ్ వేయించారండి, ఇది ఇది రాదు కంపెనీతోని స్టిక్కరింగ్ చూసుకోవచ్చు. డోర్ కూడా ఇది కూడా చూసుకోవచ్చు. మ్యూజిక్ సిస్టమ్ ఇది పెట్టించిండ్రు, వేరే మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. ఒకసారి మీకు రెండు power windows front, manual gears. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తే ఒకసారి రీడింగ్ చూడండి.
రీడింగు అరవై మూడు వేలు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి డోర్లు మాత్రం చేంజ్ అయినాయండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు పెయింట్ కూడా అయింది, కాకపోతే మాత్రం పెయింట్ అయితే నీట్గా చేయించారు, పెయింట్ అయితే చేయించారు. వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు model Alto eight hundred L X I vehicle అండి. వెహికల్కి వచ్చేసి ఇక వెనక ముందు బంపర్ గింపర్లు వేసుకున్నారండి. వెహికల్ వచ్చేసి టైర్లు కూడా బాగానే ఉన్నాయి. మీకు ఒక అరవై మూడు వేలు తిరిగింది ఈ వెహికల్ వచ్చేసి. దీని రేట్ వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలు చెప్తాను సార్, కస్టమర్ది వెహికల్. వెహికల్ వచ్చేసి మీకు ఇంకేమన్నా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. ఇలాంటి వెహికల్స్ మీకు చూసుకోవచ్చు. అవుట్లుక్ మాత్రం సూపర్ ఉన్నదండి. డోర్లు మాత్రం చేంజ్ అయినాయి, ఎందుకు చేంజ్ చేయించారో తెలియదు కానీ డోర్లు చేంజ్ అయినాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నాను, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు దీని రేట్ వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇంకా మీరు కావాలంటే కస్టమర్ను అవసరం అనుకుంటే లైన్లో తీసుకొని మాట్లాడిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఇంకేమైనా మీకు లోన్ కావాలన్నా కూడా మరి లోన్ అయితే అవుతుందో లేదో తెలుసుకోవాలి. ఇది వెహికల్ మాత్రం రెండు వేల పదమూడు model Alto eight hundred petrol vehicle L X I. దీనికి వచ్చేసి రెండు ముందు పవర్ విండోస్ వస్తుంది, మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మీరు కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వారికి కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి నోటిఫికేషన్లు మీకు మా వీడియోలు అప్డేట్ కావాలంటే మీరు ఆల్ సబ్స్క్రైబ్ చేసుకున్నది ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. మీరు ఏ వెహికల్కైనా కూడా లోన్ కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ చేయించి ఇస్తామండి మేము. మా దగ్గర నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ తెలంగాణ వెహికల్సే ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పించిస్తామండి. ఈ వెహికల్ మాత్రం రెండు వేల పదమూడు Alto eight hundred L X I vehicle అండి. మీకు కేవలం ఒక లక్ష ఎనభై వేల రూపాయలు చెప్తాను, కేవలం అరవై మూడు వేలు తిరిగిందని. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.